పహల్గాం ఉగ్రదాడికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ కదం తొక్కింది. పహల్గాం ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. పాక్ ప్రేరేపిత ఉగ్రముఖ చేసిన పాశవిక దాడితో దేశం మొత్తం ఉలిక్కిపడింది. ఈ అటాక్ ను యావత్ దేశం ముక్త కంఠంతో ఖండించింది. దేశంలో ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీ ఈ ఉగ్రదాడికి వ్యతిరేకంగా కదం తొక్కింది. ఈ దాడి దేశంపై జరిగిన దాడి అంటూ గర్జించింది. పహల్గాం దాడిని ఏఐసిసి చీఫ్ గౌరవ మల్లికార్జున్ ఖర్గే గారు తీవ్రంగా ఖండించారు. ఈ దాడి పిరికిపందల చర్య అంటూ అభివర్ణించారు ఆయన. ఉగ్రవాదంపై పోరాటానికి అన్ని రాజకీయ పక్షాలతో కలిసి పనిచేయాలంటూ కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ అగ్రనేత గౌరవ సోనియా గాంధీ గారు స్పందిస్తూ ఈ దాడి అత్యంత హేయమైన చర్య అంటూ పేర్కొన్నారు. దేశం మొత్తం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఐక్యంగా నిలబడాలని, గతంలో ఉన్న సామాజిక ఐకమత్యాన్ని తిరిగి పునర్నిర్మించాలంటూ పిలుపునిచ్చారు. లోక్సభ ప్రతిపక్ష నేత గౌరవ రాహుల్ గాంధీ గారు ఇది అత్యంత కిరాతకమైన చర్య అంటూ అభివర్ణించారు. కేంద్ర సర్కార్ దీనికి తప్పకుండా బాధ్యత వహించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలంటూ కోరారు. కాశ్మీర్ వెళ్లి బాధితులు పరామర్శించి ధైర్యం చెప్పారు. ఉగ్రవాదంపై పోరులో కేంద్రానికి ఎప్పుడూ అండగా ఉంటామంటూ కూడా అభయమిచ్చారు మన రాహుల్ గాంధీ. మరో అగ్రనేత గౌరవ ప్రియాంక గాంధీ గారు దాడిపై స్పందించారు. నిరాయుధ నిరపరాధ పౌరులను లక్ష్యంగా చేసుకోవడం మానవత్వంపై జరిగిన దాడిగా అభివర్ణించారు. ఇది ఏ మాత్రం ఆమోదయోగ్యం కాదంటూ తెలిపారు. దేశం మొత్తం ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తుంటే ఐక్యంగా నిలబడి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామంటూ వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో పహల్గాం మృతులకు నివాళిగా పీసీసీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల శాంతి ర్యాలీని తీశారు. ఈ సందర్భంగా గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు భావోద్వేగంతో మాట్లాడారు. ఉగ్రవాదంపై పోరులో రాజకీయాలకు అతీతంగా మరి నూట నలభై కోట్ల మంది భారతీయులంతా కూడా ఒకటి కావాలంటూ ఆయన పిలుపునిచ్చారు. పాకిస్తాన్ మరొకసారి ఓడించాలని, ఆ దేశాన్ని రెండు ముక్కలు చేసి పాక్ ఆక్రమిత కాశ్మీర్ ను భారత్ లో వెంటనే కలిపేయాలంటూ డిమాండ్ చేశారు. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ దాడిని మానవత్వానికి వ్యతిరేకమైన చర్యగా అభివర్ణించారు. ఉగ్రవాదంపై అన్ని రాజకీయ పక్షాలు, ప్రభుత్వం కలిసి పనిచేయాలంటూ పిలుపునిచ్చారు. బాధిత కుటుంబాలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని, వారికి న్యాయం జరిగేలా కృషి చేస్తామంటూ హామీ ఇచ్చారు.
ఈ దాడిని డిప్యూటీ సీఎం, గౌరవ మంత్రులు, కాంగ్రెస్ విప్లు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, నాయకులు తీవ్రంగా ఖండించారు.
గౌరవ మాజీ ప్రధాని ఇందిరాగాంధీని స్ఫూర్తిగా తీసుకుని పాకిస్తాన్ కు మరొకసారి గట్టి బుద్ధి చెప్పాలంటూ కేంద్రాన్ని కోరారు. ఈ పోరులో రాజకీయాలను చూడకుండా తాము కూడా కలిసి పనిచేస్తామంటూ హామీ ఇచ్చారు.